చిరంజీవి congress లో ఉన్నారు, అలాగే allu arjun మామ కూడా congress లోనే ఉన్నారు. అంతా congress ఫ్యామిలీ కదా, ఆ మాత్రం తెలియదు అంటారా?
తెలియాల్సిన అవసరం తన ఫీల్డ్ కాదు అది, రాజకీయాల ఫీల్డ్ కాదు కదా తనకి. గతంలో కూడా చెప్పాడు, నాకు రాజకీయాల సంబంధం లేదు, ఏ పార్టీకి సంబంధం లేదు. సో తన మిత్రుడికి వస్తే వెళ్ళానని కూడా చెప్పాడు ఆ టైంలో. సో తనకి ఈ ఎవరు ముఖ్యమంత్రి, ఎప్పుడు ఎవరు ముఖ్యమంత్రిలో ఉంటారు, తెలుగు ఆంధ్ర congress ప్రభుత్వంలో ఉన్న సమస్య ఏంటంటే ఎవరు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారో తెలియదు. ఇప్పుడు ఆల్రెడీ కన్ఫ్యూజన్లో ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఏంటి పరిపాలన సాగుతుంది తెలంగాణలో, ప్రజాపాలన లేదు. కేసులు, సూట్ కేసులు ఎవరు ఎక్కువ మోపు చేయగలరు, ఎవరు ఎంత ఘనమైన సూట్ కేసులు రెడీ చేయగలరు, ఆ పోటీ జరుగుతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎక్కువ బలమైన సూట్ కేసులు, ఘనమైన సూట్ కేసులు రెడీ చేస్తాడా, లేకపోతే రేవంత్ రెడ్డి రెడీ చేస్తాడా? రేవంత్ భయం వల్ల అది తను కనుక కోమటిరెడ్డి కన్నా బలమైన సూట్ కేసులు చెప్తే తను సీటు చినుగుద్ది, రెండో కృష్ణుడు రెడీ అయిపోయాడు. రెండో కృష్ణుడు ఆల్రెడీ సూట్ కేసులు రెడీ చేసుకుంటున్నాడు. ప్లస్ ఈ సోనియా గాంధీ నాకు మాట ఇచ్చింది, నువ్వే ముఖ్యమంత్రివి అనుకున్న పరిస్థితుల్లో అతను ముఖ్యమంత్రి చేశాను, నీ ఛాన్స్ నీకు ఉందని చెప్పింది అని చెప్తున్నాడు ఓపెన్గా. So he's getting ready. ఆ భయం ఇక్కడ రేవంత్ రెడ్డికి, ఎక్కడ నేను దిగిపోతాను, ఎక్కడ దిగిపోతాను. అందుకని ఈ లోపల నేషనల్గా పెద్ద పేరు తెచ్చేసుకుంటే అంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని ముఖ్యమంత్రిని తీసేస్తారని అంటారేమో అని ఈ తాపత్రయం. అంతగా
అలాగే ఆయన ఒక మాట చెప్పారు నిన్న సీఎం గారు, సినిమా పరిశ్రమ అనేది ఒక వ్యాపారము, వాళ్ళు సినిమా పరిశ్రమ వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు, ఎట్టాగో ఇప్పుడు సక్సెస్ అయింది కాబట్టి ఆ పెట్టుబడి ఆ డబ్బులు రాబట్టాలి కాబట్టి ఇలాంటి రచ్చ చేస్తున్నారు అని చెప్పేసి సీఎం అంటున్నారు.
సిగ్గుందా ఆయనకు మాట్లాడటానికి? ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. మీరు గెలవటానికి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఓటుకు నోటు అని చెప్పి మీరు దొరికిన మనిషి నువ్వు. అవి ఖర్చు పెట్టడం, అవి సంపాదించడానికి మీరు అవినీతి చేయటం, ఇది మీరు మాట్లాడేది. ఇక్కడ మేము శ్రమ పడతాం, సినిమా ఫీల్డ్లో డబ్బులు పెట్టుబడి శ్రమ పడతాం. 60 మంది 100 మంది యూనిట్ 60 రోజులు ఎండనక వాననక లైట్లు వేడి, ఒకరోజు వచ్చి షూటింగ్లో నిలబడు. నువ్వు సీఎం అయినాక ఏంటి ఏసీలో తిరగటం, ఏసీలో మాట్లాడటం కాదు. మా ఈ స్టార్స్ అంటే ఉన్న పైకి మీకు తెర మీద స్టార్స్, షూటింగ్ అప్పుడు వాళ్ళు పడే కష్టము, వాళ్ళు పడే ఒళ్ళు ఎరగదీసుకుని ఈ చూడండి, కష్టపడి చేస్తారయ్యా. ఓన్లీ పెట్టుబడితోటి అవ్వదు. పెట్టుబడితోటి మాత్రమే సినిమాలు అయ్యేటైతే ఇండస్ట్రీ రిలయన్స్లు, అంబానీలు, ఆదానీలు వచ్చి సినిమాలు తీస్తారు. ఇక్కడ అవి కాదు, పెట్టుబడి కాదు మిస్టర్ రేవంత్ రెడ్డి, మేధస్సు, శ్రమ, కఠోరమైన శ్రమ ఉంటుంది. ఏం తెలిసి మాట్లాడతాడు ఆయన సినిమాల గురించి ఏదో పిచ్చి. ఆయన ఒకప్పుడు కృష్ణగారి ఫ్యాను, అది వేరే విషయం. కృష్ణగారి ఫ్యాను ఆయన. ఆ రోజుల్లో మా ఇంటికి కూడా వస్తూ ఉండేవాడు. కానీ మా నాన్నగారు అంటే మహారథి అంటే చాలు కదా, కృష్ణగారి వాళ్ళందరికీ, కృష్ణగారి ఫ్యాన్స్ అందరికీ మా నాన్న ఒక గ్రేట్ పర్సనాలిటీ వాళ్ళకి, ఎందుకంటే అన్ని హిట్లు ఆయన రాశాడు. ఆ రోజుల్లో మా ఇంటికి మా నాన్నగారి దగ్గరికి వస్తూ ఉండేవాడు, కృష్ణగారి ఫ్యాను. సినిమాల గురించి తెలుసు తనకి. ఉన్న పిచ్చి వాగుడు వాగకూడదు. అధికారంలో ఉన్నాం కనుక, పదవులు ఉన్నాక అది కూడా allu arjun కూడా ఏదో అనేసాడు, దేశ భారత దగ్గర చేశాడా, యుద్ధం చేశాడా, నువ్వేం పీకావా, నువ్వు సీఎం అయ్యావయ్యా?
అవును, బార్డర్లో యుద్ధం చేశాడా సైనికుడా?
నువ్వు సీఎం అవడానికి ఏ అర్హత ఉంది నీకు? ఏ ఎంపీ మంత్రి కూడా చేయలేదు నువ్వు, నీకు ఏ అర్హత ఉంది, ఏ యోగ్యత ఉంది? నువ్వు ఏం పీకావని సీఎం అని అడిగితే, నువ్వు ఏం పీకావని నీకు సీఎం ఇచ్చారు? కాళ్ళు పట్టుకుంటే కాళ్ళు కడిగితే ఇచ్చారు నీకు సీఎం. అంతేకాని నీకు మమ్మల్ని అడిగితే ఆ మాట నేను ఎన్ని అడగగలను? నువ్వు ఒక మాట మమ్మల్ని అడిగితే అర్జున్ ఒక టాప్ హీరో ఆయన ఏం చేశాడా అది చేశాడా అని పిచ్చివాడు అవుతావు, నువ్వేం చేసావు అని అడిగితే, నీ బతుకేంటని అడిగితే, నిన్న దాకా సోనియాని తిట్టావు, ఆవిడ రక్తం తాగే భూతం అన్నావు, ఇవాళేమో ఆ అమ్మ దేవత అంటున్నావు, నీ బతుకేంటి, నీ బతుకేంటి అని అడిగితే నువ్వు సీఎం ఎలా అయ్యావు, నువ్వేంటి అని అంటే ఏముంది? ఎంతసేపు ఒక నిమిషం మాట్లాడటం, ఏదో చిల్లర మాటలు. అతను అంతే, అతను చిల్లర భాష మాట్లాడటము, ఈ రౌడీ భాష మాట్లాడటము, ఒక అసభ్యమైన అసహ్యకరమైన సందర్భం అసందర్భముగా ప్రలాపనలు ఆయనకి ఎక్కువ అలవాటు. అదే రాష్ట్రం అందరూ చెదరించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు.